జిల్లాలో ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా జరిగిందని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఒంగోలులోని క్విజ్ ఇంజనీరింగ్ కాలేజీ, శ్రీహర్షిని కాలేజీలను కలెక్టర్ తనిఖీ చేశారు. పరీక్షలు రాస్తున్న అభ్యర్థులకు కల్పించిన సదుపాయాలను, భద్రతా ఏర్పాట్లను, సీసీటీవీల ద్వారా నిఘా, పోలీస్ బందోబస్తు తదితర అంశాలను పరిశీలించారు. జిల్లాలో మొత్తం 49 కేంద్రాల్లో ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రాథమిక పరీక్ష నిర్వహించినట్టు కలెక్టర్ చెప్పారు. జిల్లాలో 21,461 మంది పరీక్షకు హాజరైనట్లు తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాల్లోనికి ఎటువంటి సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించలేదని అన్నారు. పరీక్షా కేంద్రాల్లో కూడా పరీక్ష జరిగే సమయంలో ఇంటర్నెట్ నిలిపివేయడం జరిగిందని అన్నారు. జిల్లాలోని అన్ని కేంద్రాల్లో పరీక్ష సమయానికి ప్రారంభమైందని, ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరీక్ష సజావుగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట రూట్ ఆఫీసర్ పి వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు ఉన్నారు. నగరంలోని పలు పరీక్షా కేంద్రాలను జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి, జేసీలు పరిశీలించారు. విధి నిర్వహణలో ఉన్న పోలీస్ సిబ్బందికి ఎస్పీ పలు సూచనలు చేశారు.
ఏపీపీఎస్సి కండక్ట్ చేస్తున్న గ్రూప్ 2 స్క్రీనింగ్ ఎగ్జామ్ ఇవాళ 49 సెంటర్స్లో 15 డిఫరెంట్ రూట్స్లో ఉంటున్న కాలేజెస్, స్కూల్స్ అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెన్యూలో జరుగుతుంది. దీనిలో 21,465 మంది ఇవాళ పాల్గొనడం జరుగుతుంది. అండ్ యావరేజ్ ఒక్కొక్క రూమ్లో కూడా 24 మందికి ఒక ఇన్విజిలేటర్స్ పెట్టాము. Then there are chief superintendents and there are liaison officers, tahsildars. ప్రతి ఒక్క సెంటర్స్లో కూడా ఒక తహసీల్దార్స్ పెట్టడం జరిగింది. అండ్ రూట్ ఆఫీసర్స్, 15 రూటర్ ఆఫీసర్స్ కూడా జిల్లా లెవెల్ అధికారులు పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా సక్రమంగా మార్నింగ్ డెస్పాచ్ సెంటర్స్ నుంచి పోలీస్ కంట్రోల్లో they have taken all the question papers along with OMRs. ఇదన్నీ కూడా టైం లోపల్లో టిల్ మార్కాపూర్ వరకు కూడా డెస్పాచ్ కరెక్ట్గా చేయడం. 6 లొకేషన్స్లో ఉంటుంది. Ongole, Santhanuthalapadu, Chimakurthi, Markapur and Tanguturu, Nagulpalapadu. So ఈ లొకేషన్స్లో కూడా సెంటర్స్ ఉన్నాయి. దీనికి కావాల్సిన ప్రాపర్ బందోబస్తు SP and his team has prepared very strong బందోబస్తు. ప్రతి వెన్యూలో కూడా ఎంట్రన్స్లోనే వాళ్ళకి ఫ్రిస్కింగ్ చేయడం జరిగింది. మెన్ అండ్ ఉమెన్ సెపరేట్గా చేసేసి అక్కడే వాళ్ళకు ఉంటున్న mobile phones, any kind of electronic devices, Bluetooth devices, smart watches ఏముంటాయి కూడా ముందే ఒక క్లాక్ రూమ్ పెట్టేసి దాంట్లో పెట్టడం జరిగింది. దానికి తర్వాత only they were allowed to go into the exam halls. And వాళ్ళు తీసుకోవాల్సినది ఓన్లీ ఒక ID card, any ID card prescribed by the APPSC. అది దాంతోపాటు ఒక pen and hall ticket. So దాంతోపాటు వాళ్ళు పంపించడం జరిగింది. నేను కూడా ఈ క్విజ్ కాలేజ్ లార్జెస్ట్ సెంటర్, దాదాపుగా 2000 మెంబర్స్ ఇక్కడ అపియర్ అవుతున్నారు. ఒక 48 రూమ్స్లో జరుగుతుంది. సో వాళ్ళందరితో కూడా చూడడం జరిగింది పర్సనల్గా. అండ్ కాలేజ్ మేనేజ్మెంట్ ఆల్సో చాలా స్ట్రిక్ట్గా సక్రమంగా ఇదన్నీ కూడా బాగానే నిర్వహిస్తున్నారు. పోలీస్ బందోబస్తు ప్రతి లొకేషన్స్లో పెట్టడం జరిగింది. SP has arranged very strong Bandobast and security plan. So దానివల్ల ఇప్పుడు దాకా ఎట్లాంటి అడ్వర్స్ న్యూస్ కానీ ఎట్లాంటి వదంతులు కూడా రాకుండా చాలా క్లియర్గా చేయడం జరిగింది.